హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఎందుకంటే రీసెంట్గా వర్షం పడటంతో చాలా చాలా బాగుంది. అయినా సరే ఇంకా మబ్బులు పట్టుతూనే ఉంది, ఎండ అయితే కాయటం లేదు. అయితే వర్షాలు పడటంతో ఇక్కడ కోలూరులో అడవి పక్కనే ఉన్న కొన్ని పొలాలైతే దున్నారన్నమాట. అసలు ఆ పొలం ఎలా ఉందంటే చూస్తుంటేనే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఈ పొలంలో నాకు రాళ్ళల్లో ఎక్కువగా కింబర్లైట్ రాళ్ళు అయితే మనకి పిచ్చి పిచ్చిగా కనిపించాయి. అసలు ఈ కింబర్లైట్ రాళ్ళు ఈ చేలో ఎక్కువగా రాళ్ళు కింబర్లైట్ రాళ్ళే ఎక్కువగా ఉన్నాయి, మామూలు విడి రాళ్ళు తక్కువగా ఉన్నాయన్నమాట. కానీ ఎందుకు ఇలా ఉన్నాయనేది మనం కొంచెం సేపు అయితే ఇక్కడ కొంచెం చర్చింగ్ చేద్దాం. ఎలాంటి రాళ్ళు దొరికే ప్లేసుల్లో మనకి ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయో కూడా మనం గమనించాలి. ఎందుకంటే కింబర్లైట్ స్టోన్స్ దొరికే ప్లేసుల్లో వజ్రాలు దొరుకుతాయి, అలాగే క్రిస్టల్స్ దొరుకుతాయి. అలాగే కొన్ని ప్రాంతాలలో వజ్రాలు క్రిస్టల్స్ దొరకకుండా కూడా కింబర్లైట్ మాత్రమే దొరుకుతాయి అన్నమాట. కానీ చాలా చాలామంది మొన్న ఈ మధ్య అయితే నాకైతే ఒక కామెంట్ కూడా వచ్చింది. ఏమనంటే మనకు అసలు మన ప్రాంతంలో మన జిల్లాలో కోలూరుకు సంబంధించిన పొలాల్లో కానీ అడవి ప్రాంతాల్లో కానీ అగ్నిపర్వతాలు పేలినట్టుగా లావా పారినట్టుగా ప్రూఫ్ ఏమన్నా ఉందా అని చెప్పేసి అడిగారు చాలామంది. అయితే అలా మనం పొలాల్లోకి వెళ్ళి ఆ రాళ్ళని, ఆ మట్టిని, ఆ కొండ ప్రాంతాలని పరిశోధించి చూసుకొని ఇలా చర్చింగ్ చేస్తే మనకు అర్థం కాదు. ఈ కింబర్లైట్ రాళ్ళు గురించి కానీ, ఆ లావా పారినట్టుగా కానీ, అగ్నిపర్వతాలు పేలినట్టుగా కానీ మనకు అర్థం కావాలంటే చాలా చాలా కొంచెం అనుభవం అయితే కావాలన్నమాట. చూద్దాం, కొన్ని విషయాలైతే నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే నేనైతే ఈరోజు మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. ఈ చుట్టుపక్కల ఎక్కడో కానీ అదిగో మీరు చూస్తున్నారు, అది ఆ కొండ, కొండ కాసుకొని ఉంది పొలం అంతా కూడా. ఆ కొండ ప్రాంతం, ఆ కొండలో కావచ్చు, ఈ చుట్టుపక్కల ఎక్కడన్నా కానీ, ఈ కొండ ప్రాంతాలలో ఎక్కడన్నా కానీ ఇక్కడ లావా అయితే పారినట్టుగా కనబడుతుంది. అగ్నిపర్వతాలు పేలినప్పుడు, లావా చిమ్మినప్పుడు, చిల్లాకల్లంగా ఆ రాళ్ళన్నీ కూడా పడినప్పుడు ఈ రాళ్ళన్నీ కూడా ముక్కలు ముక్కలయ్యి ఈ చేను నిండా పడినట్టుగా కనపడుతుంది. కానీ మనకి ఎలా అర్థమవుతుందంటే మనం కేవలం ఏదో వజ్రాల వేటకొచ్చి కేవలం ఆ కాసేపు వెతికి వజ్రాలు ఉన్నాయా, రంగురాళ్ళు ఉన్నాయా, క్రిస్టల్స్ ఉన్నాయా, లేక అసలు ఆ ప్రాంతం ఎలా ఉంది ఏంటి అని మనం ఏదో ఆషామాషాగా మనం వెతుక్కుంటూ పోతే మనకు అర్థం కాదు. కానీ ఆ చేలో లేదా ఆ పొలంలో ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి, ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి అని మనం వాటి గురించి బాగా ఆలోచించి చర్చింగ్ చేసి మనకు దొరికిన రాళ్ళను బట్టి అవి కనీసం కొన్ని వందల సంవత్సరాలు, కొన్ని వేల సంవత్సరాలు ఆ ప్రాంతం ఎలా ఉంటుందో అంచనా వేయాలన్నమాట. అప్పుడే మనకు అర్థమవుతుంది. ఇది ఈ స్టోన్ చూడండి, ఇది ఈ చుట్టుపక్కల ఈ పొలాల్లో దొరకాల్సిన రాయి కాదు. ఇది కేవలం నదుల ప్రాంతాలలో, కృష్ణానది పరివాహ ప్రాంతాల్లో దొరకాల్సిన రాయి అనమాట. అంటే మనం కోలూరు పొలాల్లో ఉన్నప్పటికీ, అడవి ప్రాంతాల్లో ఉన్నప్పటికీ ఎక్కడో పక్కనే ఉన్న కృష్ణానదిలో దొరకాల్సిన రాయి ఇక్కడ మనకు అడవిలో దొరుకుతుందంటే ఈ చేలు చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అడవి పక్కనే ఉన్న పొలాలన్నమాట ఇవన్నీ. చూడండి ఈ రాయి కింబర్లైట్ స్టోన్ అనమాట. చూడండి, లావా పారినప్పుడు ఆ లావా అగ్నిపర్వతాలు పేలి బద్దలైనప్పుడు కొన్ని రాళ్ళు చిమ్మినప్పుడు కొన్ని ఈ చేను నిండా చిల్లకల్లంగా పడ్డ రాళ్ళు అన్నమాట ఇవి. అయితే ఇది ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాల క్రితం, ఇంకా చెప్పాలంటే కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఇది జరిగి ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా, కొన్ని వందల సంవత్సరాలుగా ఈ పొలాలన్నీ దున్ని పంటలు పండిస్తున్నారు కాబట్టి ఆ రాళ్ళన్నీ ఈ ప్రాంతం అంతా చిల్లా చెదురుగా అయ్యి ఆ రాళ్ళన్నీ పగిలిపోయి ముక్కలు ముక్కలైపోయి ఈ వాతావరణాన్ని బట్టి డిఫరెంట్గా ఉంటాయి కాబట్టి మనకి మామూలుగా అయితే అర్థం కాదనమాట. ఇది కింబర్లైట్ రాళ్ళని ఇక్కడ ఈ చుట్టుపక్కల లావా పారినట్టుగా అగ్నిపర్వతాలు పేలాయి అని అర్థం కావాలంటే వీటిల్లో కొంచెం అనుభవం కావాలి. అనుభవం ఉంటేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రాళ్ళను చూసినప్పుడు ఎక్కడో ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి, ఇప్పుడున్న తరాన్ని బట్టి మనం ఇప్పుడున్న టెక్నాలజీని దృష్టిలో పెట్టుకొని, ఇప్పుడున్న కంప్యూటర్ యుగాన్ని మనం దృష్టిలో పెట్టుకొని కనుక మనం ఆలోచిస్తే మనకి ఇక్కడ అగ్నిపర్వతాలు పేలినట్టు, లావా పారినట్టు ఈ రాళ్ళన్నీ దానికి సంబంధించినవి అని మనకు మాత్రం అస్సలు అర్థం కాదు. కొంత అనుభవం కావాలి దీని గురించి తెలుసుకోవాలంటే. రాళ్ళ గురించి ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ చేలో ఒక రకంగా ఒక రకమైన స్టోన్స్ దొరికితే పక్క చేలో ఒక ఎకరం దూరంలోనే ఇంకొక డిఫరెంట్గా కనబడుతుంటాయి. అగ్నిపర్వతాలు పేలిన ప్రాంతాలలో ఇలాంటి స్టోన్స్, తేనె రాళ్ళు చూడండి, తేనె రాళ్ళు కూడా ఇక్కడ కనబడుతున్నాయి. అగ్నిపర్వతాలు పేలిన తర్వాత ఆ ప్రాంతంలో వజ్రాలు దొరకొచ్చు, దొరకకపోవచ్చు, చెప్పలేము. ఖచ్చితంగా వజ్రాలు దొరుకుతాయని చెప్పలేము. ఆ ప్రాంతంలో క్రిస్టల్స్ దొరకవచ్చు, అలాగే ఇలాంటి తేనె రాళ్ళు, తేనె కుర్జం రాళ్ళు కూడా దొరకవచ్చు అనమాట.
ఈ రాళ్ళన్నీ కూడా ఇదే దానికి సంబంధించినవి. ఇవన్నీ కూడా తేనె కింబర్లైట్ స్టోన్కి సంబంధించినవి అనమాట. అదే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న రాళ్ళు మాత్రం చాలా చాలానే ఉన్నాయని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పొలంలో ఉన్న రాళ్ళన్నీ కూడా ఎక్కువగా కింబర్లైట్ రాళ్ళే నాకైతే కనబడుతున్నాయి. ఇక్కడ ఏదో స్టోన్స్ కనపడుతున్నాయి. చాలా డిఫరెంట్గా ఉంది రాయి. ఇది కూడా ఒక రకమైన తేనె రాయి ఇది. ఇవన్నీ కూడా చూడండి కింబర్లైట్ స్టోన్స్ అనమాట. బాగా కాలిపోయి ఉడికిపోయినట్టుగా కనబడుతున్నాయి. ఇలా ఈ రాళ్ళు ఇలా మారిపోవటానికి గల కారణం ఈ ప్రాంతంలో మాత్రం ఖచ్చితంగా లావా పారినట్టుగా మనకైతే అర్థం చేసుకోగలం. ఇది చాలామందికి అర్థం కాదు. ఈ రాళ్ళల్లో అనుభవం ఉండి ఈ రాళ్ళని వెతికే వారికి మాత్రమే ఇది మనం కనుక్కోగలరు. లేకపోతే మామూలుగా అయితే ఈ ఏదో వజ్రాల కోసం వెళ్ళి అక్కడ ఒక క్రిస్టల్, ఇక్కడ ఒక రాయి, అక్కడ రాయి మెరుస్తుంది, ఇక్కడ రాయి మెరుస్తుంది అని తెలుసుకొని దాన్ని జేబులు వేసుకొని ఇంటికి వెళ్ళే వారికైతే మాత్రం ఈ స్టోన్స్ గురించి అయితే అర్థం కాదు. ఆ ప్రాంతాన్ని బట్టి ఆ ఏరియాలో చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకగలిగితేనే అర్థమవుతుంది అనమాట. రాళ్ళన్నీ చూడండి ఎలా ఉన్నాయో, అసలు బ్రౌన్ కలర్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా చూడండి. ఈ చేలో మొత్తం కూడా అలాంటి స్టోన్సే కనబడుతుంటాయి పొలంలో. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇంకా వెతుకుదాం, ఈ పొలంలో వెతుకుదాం. పొలం అంతా కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఈ పొలంలో ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూద్దాం. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.